హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి kitchen makeover చేస్తున్నానండి. ఇది ఏంటనుకుంటున్నారా? చూపిస్తానండి. నేను మామూలుగా మనము పల్లెటూర్లలో కానీ లేకపోతే పెద్దగా మార్బల్స్ టైల్స్ ఉన్న వాటిలోనే మనం డిజైన్ చేసుకోకుండా సింపుల్గా ఉన్న వాటిని ఉడకంగా మనము ఎలా చేసుకోవాలనే విధానం గురించి ఈరోజు మీకు చూపించబోతున్నానండి. నా kitchen makeover చేసుకోబోతున్నాను. అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాది చాలా ఏమేమి ఉన్నాయి, ఇది రెంటెడ్ రూమ్. ఈ రెంటెడ్ రూమ్లో అసలు కిచెన్ ప్లాట్ఫామ్ అంత నీట్గా క్లీన్గా లేదనమాట. టైల్స్ అలాంటివి లేవు. అలాగా టైల్స్ అలాంటివి లేనప్పుడు ఎలా మనము దాన్ని డిజైన్గా చేసుకోవాలనే విషయం గురించి ఈ రోజు మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను వాల్ పేపర్ తెచ్చుకున్నానండి. ఏదైతే వాల్కు మనము టైల్స్ లాగా అంటించుకుంటారో అలాంటి వాల్ పేపర్ తీసుకొచ్చుకున్నాను. ఇది ఇప్పుడు ఇది మెజర్మెంట్ తీసుకొని మనము ఎలా పెట్టుకోవాలనేది
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఖాళీగా ఉందండి, టైల్స్ అనేటివి లేవు. అయితే ఇప్పుడు నేను దీనికి వాల్ పేపర్ అనేది అమర్చుకుంటున్నాను. ఫస్ట్ మెజర్మెంట్ అయితే తీసుకుంటానండి. ఇది నేను ఎంత తీసుకున్నాను మెజర్మెంట్ అంటే ఒక వన్ ఫీట్ టెన్ ఇంచెస్ తీసుకున్నానండి. వన్ ఫీట్ టెన్ ఇంచెస్ ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం మార్కింగ్ పెట్టుకుంటే ఎంత ఏంది అనేది తెలుస్తుంది, కరెక్ట్గా ఒకే లైన్ వేలో చేసుకోగలుగుతామని నేను ఇలా మార్కింగ్ అయితే మధ్య మధ్యలో అలా డాట్ ఇచ్చేసుకుంటూ మార్కింగ్ అనేది ఇచ్చేసాను. ఇది సగంలోనే ఇస్తున్నానండి, ఎందుకంటే ఇక్కడ సైడ్లో మనం కడుక్కుంటే వాటర్ అనేది మొత్తం పడుతూ ఉంటుంది కాబట్టి సగంలోనే ఇచ్చేస్తున్నాను. ఇలా మనం ఇప్పుడు చూడండి, ఇది వాల్ పేపర్ అండి. నేను ఇది ఏదైతే మనం టైల్స్ వాల్ పేపర్ ఉంటుంది కదా, మన ఏదైతే kitchen wall పేపర్ అని అది తెచ్చుకున్నానండి. దీని మెజర్మెంట్ వచ్చేసేసి వన్ ఫీట్ ఫైవ్ ఇంచెస్ ఉందండి. ఇంకా ఫైవ్ ఇంచెస్ తక్కువ పడుతుంది కాబట్టి వాటిని మనము ఎడ్జెస్లు కట్ చేసేసుకొని మీనా స్టిక్కర్లాగా స్టిక్కర్ అంటించుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం కంప్లీట్గా చేసి చూపిస్తానండి ఎంత బాగుంటుంది, బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అనేది మీరు మీ మాటల ద్వారా కామెంట్ ద్వారా చెప్పాలండి. ఇలా మనము ఎప్పుడే కానీ వాల్కి అంటించేటప్పుడు కొంచెం డస్ట్ అనేది ఉంటుంది. క్లాత్తో మొత్తం క్లీన్గా తుడిచేసేసుకొని నేను ఇలా మధ్యలో ఎడ్జెస్ అనేది తీసేసి ఇలా అతికించాను చూడండి. ఇప్పుడు ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. కిందికి మాత్రం నేను చిన్నగా పేపర్ అనేది అడ్జస్ట్ మన ఎడ్జెస్ ఉంటాయి కదా వాటన్నిటిని కట్ చేసేసి అంటిస్తాను. ఆ కొసకు మాత్రం మిగిలిపోయిందండి. దీని లెంత్ వచ్చేసి చాలా తక్కువగా ఉండడం వలన ఆ లాస్ట్లో మిగిలినందుకు ఇలా మనం మధ్య మధ్యలో కట్ చేసేసుకొని ఇలా అంటించుకోవాలండి. చాలా కుస్తీలు అయితే పట్టేసేసేసాను. ఓకే, ఒక్కరు ఉండుంటే చాలా కుస్తీలు పట్టవలసి వస్తుందండి. ఎవరైనా మనకు సపోర్టివ్గా ఎవరైనా మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఉండుంటే మంచిగా అంటించుకోవచ్చు. అయినా ఎట్టకేలకు నేనైతే మొత్తం క్లియర్గా నీట్గా అయితే అంటించుకున్నానండి. సాధ్యమైనంత వరకు ఎలా పెట్టుకుంటానో ఏంటో అనుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఈ కలర్ నాకు చాలా బాగా అద్భుతంగా అనిపించి ఇలా అంటించుకున్నానండి. అలాగే ఈ ముంగట పెట్టుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ సైడ్లో కూడా పెట్టేసుకున్నాను చూడండి. మొత్తం ఇలా క్లియర్గా పెట్టిన తర్వాత ఎంత బాగా అనిపిస్తుందో, చాలా మంచిగా లుక్గా అనిపిస్తుంది. మనకు ఆయిల్ ఏదైనా పడినప్పుడు ఇలా తూడ్చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే నేను ఈ పక్కన మొత్తం ఇలా అమర్చుకుంటానండి. ఈ ట్రే గుడకంగా నేను అమెజాన్లో తెచ్చుకున్నాను. చాలా వరకు నేను అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోనే యూజ్ చేస్తూ ఉంటానండి ఏవైనా తెచ్చుకోవడానికి. నేను ఈ వాల్ పేపర్ అయితే మీషోలో తెచ్చుకున్నానండి. నాకు వన్ ట్వంటీ సెవెన్ ఎంతనో పడిందండి. దాన్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇలా అమర్చుకున్నాను. ఇలా అమర్చుకొని వాళ్ళన్నీ పెట్టేసుకున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అలాగే నేను నైట్ పూట అలా ధూపం అనేది వేసుకుంటాను. ఇప్పుడు జస్ట్ మీకు చూపించడం కోసం మంచిగా అనిపించినందుకు ఇలా ధూపం అయితే వేసుకున్నాను. ధూపం వేసుకొని ఇది మీషోలో తెచ్చుకున్నానండి దోశ పెంచు. దాన్ని కూడా నేను పక్కనే పెట్టేసుకున్నాను, ఎందుకంటే నాకు కంటికి చూపుకు కనిపించేటట్టు ఉండాలనేసేసి అన్నీ ఎదురుగానే పెట్టేసేసుకుంటాను.
చూడండి, ఇప్పుడు ఇది నేను మనీ ప్లాంట్ పెట్టేసాను ఈ వాటర్ దాంట్లో. ఇలా వేసేసేసుకొని మనీ ప్లాంట్ ఇట్లా వేసుకొని ఇక్కడ పెట్టేసాను.
కింద అయితే నీట్గానే ఉందండి, దానికి టైల్స్ లేకున్నా నీట్గానే ఉంది. నేను అప్పుడప్పుడు రొట్టెలు అలాంటివి చేస్తూ
బాగుందా ఫ్రెండ్స్ నా kitchen makeover? నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నానండి. ఈ రోజు అయితే ఇలా నేను చేసుకున్నాను. ఇంకా కొద్దిగా ఇక్కడ వెనకలో ఉన్న వాటిని ఉడకంగా మార్చేస్తాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ పెడతానండి. ప్రజెంట్ అయితే నేను వాల్ని ఎలా మార్చుకున్నాను అనేది, ఇన్కంప్లీట్గా ఉన్నదాన్ని కంప్లీట్ ఎలా చేశాను అనేది ఇది మాత్రం చూపిస్తున్నానండి. నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఒకసారి వీడియో మీ లైక్ ద్వారా చెప్పండి. ఓకేనండి, బాయ్ అండి.